ఎలాంటి సందేహం లేదు. ఆ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒక విధంగా కష్టపడి పాపం ఇంటికి పంపించాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ, జనసేన అన్నీ ఏకమైనవి. ఎన్ని ఏకమైనప్పుడు కూడాను ఆయన ఒంటరి పోరాటం, ఆయన పోరాటానికి ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు, ప్రజల యొక్క అండదండలు, ఆదరాభిమానాలు మెండుగా ఉన్నాయి కాబట్టే నిండు మనసుతోటి రొమ్ము విరుచుకుని ధైర్యంగా మేము చెప్పగలుగుతున్నాం. మరలా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. రాష్ట్ర ప్రజలు కూడాను రాష్ట్ర ప్రజలు కూడాను జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో ప్రవేశపెట్టిన అనేక రకాలైన సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఎంతో లబ్ధి పొందాం. తదనంతరం మరలా రెండో పర్యాయం ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంకా మంచి సంక్షేమ కార్యక్రమాల ద్వారా ప్రతి పేదవాడిని కూడాను ఆర్థికంగా నిలదొక్కునే విధంగా చేస్తానంటే ఎలాంటి సందేహం లేదు. ఈ క్రమంలో నిన్న చూసాం చంద్రబాబు నాయుడు గారు వాలంటరీ వ్యవస్థ గురించి మాట్లాడటం. ఒకప్పుడేమో మూటలు మోసే ఉద్యోగం కూడా ఇది కూడా ఒక ఉద్యోగం అన్న పెద్ద మనిషి, మేము అధికారంలోకి వస్తే తప్పనిసరిగా వాలంటరీ వ్యవస్థను రద్దు చేస్తామని చెప్పి అన్న పెద్ద మనుషులు అనేక సందర్భాల్లో అనేక విధాలుగా ఈ వాలంటరీ వ్యవస్థను కించపరిచినటువంటి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, బీజేపీ కావచ్చు, లోకేష్ కావచ్చు, ఎక్కడ లేని ప్రేమని గడిచిన నాలుగైదు రోజుల నుంచి వాలంటరీ వ్యవస్థ మీద చూపిస్తున్నారు. ఇది పనికిరాని వ్యవస్థ అన్నటువంటి వాలంటరీ వ్యవస్థను మేము రేపు అధికారంలోకి వస్తే కొనసాగించడమే కాకుండా వాలంటరీకి పదివేల రూపాయల చొప్పున గౌరవ వేతనాన్ని కూడా ఇస్తామని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారంటే ఆయనలో ప్రారంభమైనటువంటి భయాందోళనలకి మరలా మనం ముఖ్యమంత్రిగా రాలేం కాబట్టి, అధికారంలోకి రాలేం కాబట్టి ఏదో ఒక విధంగా నోటికొచ్చిన పనికిమాలిన వాగ్దానాలన్నీ కూడా ఇచ్చి రాష్ట్ర ప్రజలకి రాష్ట్ర ప్రజల్ని మాయ చేసి మరలా ఏదో ఒక విధంగా అధికారాన్ని చేపట్టుకోవాలనేటువంటి ఒక అభద్రతా భావం ఆయనలో వచ్చిందనే దానికి అంతకుమించి నిదర్శనం తార్కాణం కూడా లేనే లేదు. బహుశా మాకు తెలిసినంత వరకు మా పరిధిలో మాకే చంద్రబాబు నాయుడికి ఇవే ఆఖరి ఎన్నికలు అనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఆయన అధ్యాయం ముగిసిన అధ్యాయం కాబోతుంది. దాదాపుగా ఈ రాష్ట్రంలో బలమైనటువంటి ప్రజానాయకుడిగా, బలమైన రాజకీయ పార్టీగా YSRCP జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో నిలుస్తుంది అనే దానికి ఎలాంటి సందేహం లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానివ్వండి, వాళ్ళకి మద్దతు పలికేటువంటి బీజేపీ కానీ, మీ ముగ్గురు ఏది మాట్లాడినప్పుడు కూడాను, ఎలాంటి హామీలు ఇచ్చినా కూడాను రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితులు లేనే లేదు. మీ ముగ్గురిని కట్టకట్టి తీసుకెళ్లి బంగాళాఖాతంలో కలపడం ఖాయం. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ప్రమాణ స్వీకారం చేయటం ఖాయం అని చెప్పి స్పష్టంగా తెలియజేస్తున్నాం.